రాజరాజా, భీష్మ ద్రోణ కృప అశ్వత్థామ బభ్రుతులకు మహాయోధులు అండగా ఉండా గాండీవి బలంబు బెండైపోవుదయని తలొంచుంటివి కదూ. ముక్కంటినెక్కడి కయ్యంబునైన ఎదిరించి పాశుపతంబుకొన్న పార్థుడు వ్యర్థుడు కాదు. ఖాండవహ్నిం దహించి గాండీవంబుకొన్న యోధుడు శకుని కర్ణ దుశ్శాసన వికటాట్టహాసములకు భ్రమించి పాండునందన బలమును విస్మరించి నా హితవచనంబు లాలించవేమి? ముందు రాబోవు పాండవ ధార్తరాష్ట్ర సంగ్రామంబున బండన పండితుండైన గాండీవికి నేను అండనై ఈ జెండాపై కపిరాజు ముందు సితవాయి శ్రేణియున్ కూర్చి నే దండంబుని కొని తోలు చందనము మీదన్ నారి సారించుచు గాండీవంబు ధరించి ఫల్గునుడు మీ మూకం చెండుచున్నప్పుడు ఒక్కంటురు మీ మొరాలకింపరు కురుస్మానాథ సంధింపగన్. కౌరవేశ్వర, ఇరుపక్షముల మేలుకోరు నా హితవచనంబులిప్పుడు ఆలకింపక దురాక్రమణకు పూనుకొన్నను. రేపు మాత్రం నరుని రేపు మాత్రము నరుని మరణ మార్గములకు నీ కురు సైన్యమంతయు కూలి చతు సముద్రిత ముద్రిత ఖండ మహీమండలి నీ చక్రవర్తి పదవి ఒక్కలుగతి పట్టి పట్టు పానుపులపై మై మరచి నిద్రించు నీ జగజ్జట్టితనము ఒట్టిపోగా చిట్ట చివరకు గ్రుక్కెడు నీరించు గతి లేక వెతజంతునప్పుడైనా సంతోషంబున సంధి చేయుదువే.